కర్నూలు జిల్లాలో జరిగిన ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ప్రమాద ఘటనను మరవక ముందే నెల్లూరు, ప్రకాశం జిల్లాలో మరో 2 ప్రైవేట్ బస్సులు ప్రయాణికులను హడలెత్తించాయి. ఇక నెల్లూరు జిల్లా పొదలకూరు నుంచి ప్రయాణికులతో బెంగళూరుకు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు బయలుదేరింది. అక్కడి నుంచి 3 కిలోమీటర్లు దూరాన ఉన్నటువంటి మర్రిపల్లి గ్రామం వద్దకు రాగానే బస్సుల నుంచి పొగలు, మాడిన వాసన వచ్చింది. ఇక ప్రయాణికులు భయంతో కేకలు వేశారు. డ్రైవర్ బస్సును నిలిపివేయడంతో వెంటనే వారు తమ లగేజీలతో సహా కిందకు దిగి పరుగులు తీశారు. ఇక బ్యాటరీ వైర్ల షార్ట్ సర్క్యూట్ వల్ల పొగలు వచ్చినట్లు డ్రైవర్ తెలిపారు. మరో బస్సును ఏర్పాటు చేసినా ఆలస్యం కారణంగానూ భయంతోనూ ప్రయాణికులు ఎవరూ ఎక్కలేదు.
వెహికల్స్ వస్తాయమ్మా ఎదురు. మిమ్మల్ని వెహికల్స్ వస్తాయి ఎదురు. ముందుకు వచ్చే
మరో ఘటనలో మార్కాపురం నుంచి రాయల్ వోయేజ్ ట్రావెల్ బస్సు 7 ప్రయాణికులతో బెంగళూరుకు బయలుదేరింది. ఇక వేములకోట గ్రామం దాటిన తర్వాత కోమటికుంటకు సమీపంలో ఎదురుగా వస్తున్న ఆర్టీసీ బస్సును తప్పించబోయి డ్రైవర్ హఠాత్తుగా బ్రేక్ వేశారు. దీంతో బస్సు అదుపు తప్పి రోడ్డు మార్జిన్ దాటి ముందు భాగం పొలంలోకి వెళ్లింది. ఇక బస్సు బోల్తా పడకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ప్రయాణికులు బెంబేలెత్తిపోయారు. లగేజీతో సహా దిగిపోయారు.